Peddapalli జిల్లా రామగుండం సింగరేణి సంస్థలో పనిచేస్తున్న మహిళా కార్మిక నాయకురాలుపై గత రాత్రి గుర్తింపు సంఘం నాయకుడు దాడికి పాల్పడ్డాడు. గోదావరి ఖని తిలక్ నగర్ ప్రాంతానికి చెందిన స్వప్న అనే సింగరేణి మహిళా కార్మికురాలు పుట్టినరోజు సందర్భంగా తన మిత్రులతో కలిసి ఉంది. ఏఐటీయూసీ కార్మిక నేత మటి ఎల్లా గౌడ్ తన ఇంటికి వచ్చి ప్రవీణ్ను పిలిపించుకుని బస్టాండ్ వద్ద ఉన్న తన ఇంటికి తీసుకువెళ్లాడని అంటుంది. అతని ఇంటి వద్ద ప్రవీణ్పై దాడి చేశాడని అంటుంది. వెంటనే వెళ్లిన తనపై కూడా సదరు మడ్డి ఎల్లారెడ్డి గౌడ్, అతని కుమారుడు రమేష్, విజయ్, శ్రీనివాస్ రెడ్డిలు దాడి చేసి గాయపరిచినట్లు పేర్కొంది. పాత కక్షలతో తనపై అకారణంగా దాడి చేశారని స్వప్న ఆరోపిస్తోంది. ఈ విషయంలో వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపింది.
నాకు డ్యూటీ పరంగా నన్ను ఎప్పటి నుండో డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. నేను అనగాలనాట లొంగాలనాట వాళ్ళకి నలుగురికి. విజయ్ భూపాలపల్లి నుండి వచ్చే అమ్మాయిలందరినీ హరాస్మెంట్ చేసి నడుములు పట్టుకోవడము, క్రష్ చేయడము అన్నీ చేస్తే నేను కార్పొరేటర్ లెవెల్లో నేను కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే ఆయన మీద ఎంక్వైరీ జరిగింది, అన్నీ జరిగినాయి. అన్నీ జరిగితే ఈ మడ్డేలే ఫోన్ చేసిండు, అరే కాంప్రమైజ్గా అంటే అమ్మాయిల మీద అగత్యం చేస్తే మాత్రం నేను కాంప్రమైజ్ కాను. వాళ్ళని ముట్టుకొని వాళ్ళని తాకి నువ్వు నేను తాకనిస్తేనే నిన్ను నీ పేపర్స్ అన్ని రెడీ చేసి భూపాలపల్లికి పంపిస్తామనే క్యాండిడేట్ వీడు విజయ్. అట్లాంటి వాళ్ళని నేను కంప్లైంట్ ఇవ్వద్దా? నేను ఈ కంప్లైంట్ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళిన. తీసుకెళ్ళి అన్న ఇట్లా జరుగుతుంది, మరి దీన్ని కంప్లైంట్ ఏమంటావా ఏమంటారు, అమ్మాయిల మీద చేయేసిండు. మరి.